హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే NMMS అటెండెన్స్ అంటే ఎస్ఎంఎస్ ప్రాబ్లం. ఈ ఎస్ఎంఎస్ ప్రాబ్లం అనేది ఎట్లా వస్తుంది అంటే, రోజుకు ఒకటే ఫోటో అప్లోడ్ చేసి రెండో ఫోటో అప్లోడ్ చేయకపోయినప్పుడు ఈ ప్రాబ్లం మనకు క్రియేట్ అవుతుంది. ఎందుకంటే రెండో ఫోటో అనేది నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అప్లోడ్ చేయడం లేదు. ఎందుకంటే దగ్గర లొకేషన్స్ ఉన్న వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. దూరం లొకేషన్ అంటే మనకు రెండు కిలోమీటర్లు, కిలోమీటర్న్నర ఈ విధంగా ఉన్న వాళ్ళు ఒక ఫోటో మాత్రం అప్లోడ్ చేస్తున్నారు. దానికి ఏంటంటే పని జరుగుతుంది, కాకపోతే ఆ ఒకటే ఫోటో అప్లోడ్ చేయడం వల్ల తెల్లారి మనం దాన్ని అప్లోడ్ చేద్దామంటే extra day extra day second photo అంటే ఆఫ్టర్నూన్ ఫోటో అప్లోడ్ చేయలేదని మనకు చెప్తుంది. అది అందరికీ మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఎట్లా క్లియర్ చేసుకోవాలి? ఎస్ఎంఎస్ ప్రాబ్లం అనేది మనం ఒకటే ఫోటో కొట్టినా రెండో ఫోటో కొట్టకున్నా ఓటీపీ ఏ ఓటీపీతో సంబంధం లేకుండా నెక్స్ట్ డే ఎలా కొట్టాలనేది మనం ఈరోజు తెలుసుకోబోయే టాపిక్ ఇది. ఎందుకంటే ఈ టాపిక్ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఎందుకంటే రెండో ఫోటో కొట్టకపోతే ఏం జరుగుతుందంటే ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ రెండో ఫోటో కొట్టట్లేము. సరే, వాళ్ళకు దూరం ఉండి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ మేట్లు కానీ చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు వచ్చే జీతాలే చాలా తక్కువ కాబట్టి వాళ్ళకి వెళ్ళి వెళ్ళని చాలి చాలని అసలు జీతాలు కూడా చక్కగా రాని పరిస్థితులు కాబట్టి పాపం వాళ్ళు పోవాలన్నా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, అది అందరికి తెలుసు. సో ఇప్పుడు మనం ఏంటంటే రెండో ఫోటో అప్లోడ్ చేయకున్నా మనకు ఎస్ఎంఎస్తో సంబంధం లేకున్నా నెక్స్ట్ డే ఫోటో ఎట్టా కొట్టాలనేది మనకు కీలక అంశం. ఎందుకంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ప్రతిరోజు ఈరోజు ఎస్ఎంఎస్ నిన్న సాయంత్రం నుంచి రావట్లేవని చాలామంది మన మిత్రులు బాధపడుతున్నారు. ఈరోజు ఉదయం నుంచి ఉదయం కూడా రాలేదు, ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత క్లియర్ అయింది. అంటే ఇది ఏమైంది అనేది సిఆర్టీ నుంచి కనుక్కుంటే మన మిత్రులు కొంతమంది మన గ్రూప్లలో ఏం పెడుతున్నారంటే ఎస్ఎంఎస్ కోటా అయిపోయింది, అది మధ్యాహ్నం వరకు క్లియర్ అవుతుండొచ్చు, రెన్యువల్ అవుతుండొచ్చు అని చెప్పేసి మన మిత్రులు పెడుతున్నారు అలా. అయితే ఈ ఎస్ఎంఎస్ కోటా అనేది ప్రతిరోజు అంటే ఒక ట్వంటీ పర్సెంట్ కొడితే ఇంకా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ మనం కొట్టకపోవడం వల్ల ప్రతిరోజు పదివేల మంది మనం ఈ ఒక ఓటీపీని మళ్ళా మళ్ళీ కొట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తాం, ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, ఫస్ట్ ఫోటో కొట్టలేదు, ఒకటి ఫస్ట్ ఫోటో కొట్టిరు, సెకండ్ ఫోటో కొట్టలేదు. మళ్ళీ ఏం చేస్తాం, మనం యాప్ని అన్ఇన్స్టాల్ చేస్తాం, ఇన్స్టాల్ చేసుకుంటాం, మళ్ళీ యాప్ని క్లియర్ డేటా చేస్తాం, లేకపోతే స్టోర్ని క్లియర్ చేసి ఈ విధంగా మళ్ళీ ఓపెన్ చేసి రెండో ఫోటో కోసం అంటే మళ్ళీ ఓపెన్ చేస్తే తెల్లారి రెండో ఫోటో కొట్టకున్నా మనకు ఓటీపీ ద్వారా అది ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం క్లియర్ కొట్టగలుగుతాం. ఇట్లా ప్రతిరోజు ఎస్ఎంఎస్లు పదివేల మందికి ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే అక్కడ కోటా అయిపోతుంది. ఏందా ఇది, రెండు ఫోటోలు కొట్టాలి అనే కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఫోటోలు ఖచ్చితంగా కొట్టండి. ఇక కొట్టకపోతే ఇక్కడ ఎస్ఎంఎస్ కోటా అయిపోతుంది అనేది, లేకపోతే మీకు మంత్లీలో ఒక రెండు మూడే ఎస్ఎంఎస్ వచ్చేటట్టు చేస్తాం, ఇట్లాంటి అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎందుకంటే వీలైనంత మనం ఏం చేద్దామంటే ఎస్ఎంఎస్ రాకుండా రెండో ఫోటో కొట్టకుండా ఏ విధంగా ఈ ప్రాబ్లం క్లియర్ చేసుకోవచ్చో ఈ ఇప్పుడు నెక్స్ట్ మన వీడియోలో అంటే మనకు నెక్స్ట్ వీడియో ప్లే అవుతుంది, దాంట్లో చూసి మీరు చేసుకోండి. డ్యూయల్ వ్యాప్ డ్యూయల్ వ్యాప్ అనేది ద్వారా రెండో అంటే మనకు రెడ్మీ ఫోన్లల్లో డ్యూయల్ యాప్ ఉంటుంది, ఆ ఫోన్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వివో ఫోన్ల, ఈ వివో ఫోన్ల డ్యూయల్ యాప్ ఉంది, కానీ అక్కడ సోషల్ మీడియాకు సంబంధించిన యాప్స్ మాత్రమే డ్యూయల్ యాప్కు వచ్చే అవకాశం ఉంది. ఈ మనకు ఎన్ఎంఎంఎస్ అటెండెన్స్కి సంబంధించిన యాప్ అక్కడ కనపడతలేదు, నేను చూసినాను. ఇంకా మన మిత్రులు ఎవరైనా ఇంకా వేరే వీడియో కోసం కావాలి అంటే వేరే ఫోన్లల్లో కూడా రావాలి అని అనుకుంటే వాళ్ళు కూడా కామెంట్ రూపంలో చెప్పండి, ఏ ఫోను నుంచి ఎట్లా చేసుకోవాలి, ఈ ఫోన్ అయితే ఎట్లా చేయాలి, ఈ ఫోన్ అయితే ఏ విధంగా మేము డౌన్లోడ్ చేసుకొని ఏ విధంగా మేము చేయాలి, ఎల్ఎల్ఎక్స్ సెట్టింగ్స్లో పోవాలి అని నన్ను అడిగితే కామెంట్ రూపంలో చెప్తే నేనైతే ఖచ్చితంగా దాని మీద వీడియో చేస్తాను. కానీ ఈరోజు మాత్రం రెడ్మీ ఫోన్కు సంబంధించిన వీడియో మాత్రం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన ఇప్పుడు మన వీడియో ఎట్లా చేయాలనేది చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, హై ఫ్రెండ్స్, మనమైతే చూస్తున్నాం రెడ్మీ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం సెట్టింగ్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే మొబైల్ యాప్స్ యాప్స్ అని ఉంది కదా, యాప్స్ మీద క్లిక్ చేయండి. దీంట్లో డ్యూయల్ యాప్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మొబైల్ మానిటరింగ్ అంటే ఎన్ఆర్ఈజే మొబైల్ మానిటరింగ్ ఉందిగా, దాని మీద క్లిక్ చేయండి. టర్న్ ఆన్ చేయండి. అది మనకు ఓకే అయిందా అనేది కొంచెం కిందికి స్క్రోల్ చేసి చూడండి. ఓకే అయింది. మీరు ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి బయటకు వెళ్ళండి. ఇక్కడ మనం చూడొచ్చు, మన యాప్స్ దాంట్లోకి వెళ్ళండి. ఒకటి వచ్చింది కదా, యాప్స్ దాంట్లోకి వెళ్తే మన యాప్ పక్కనే ఈ యాప్ ఉంటుంది. అక్కడ చూడండి రెండు ఉన్నాయి కదా, అది మెయిన్ది, ఇది డూప్లికేట్ అంటే మన డ్యూయల్ యాప్. ఒకరోజు ఈ యాప్లో కొట్టాలి హాజరు. మనకు ఫస్ట్ టైం తీసుకునేటప్పుడు ఎవరికైనా ఎస్ఎంఎస్ రావాల్సిందే, తర్వాత ఓటీపీ రావాల్సిందే. అయితే ఫస్ట్ దాంట్లో ఈరోజు కొడితే సెకండ్ దాంట్లో రేపు కొట్టండి. ఇలా ఒకరోజు దీంట్లో ఒకరోజు దాంట్లో కొడితే మనకి ఎక్స్ట్రా డే ఆఫ్టర్నూన్ ఫోటో అడగదు. ఈ విధంగా ప్రతి ఒక్కరు చేసుకోండి. కొంచెం ఎస్ఎంఎస్లది కూడా తగ్గించినట్టు అవుతుంది, ఎందుకంటే అక్కడి నుంచి పంపించే ఎస్ఎంఎస్లు తగ్గే అవకాశం ఉంటుంది. దీనివల్ల అందరికీ ఉపయోగమే. ఇంకా వేరే వేరే ఫోన్లలో కూడా ఏ విధంగా చేయాలనేది తర్వాత నెక్స్ట్ వీడియో చేసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెడ్మీ ఫోన్లు ఉన్న వాళ్ళు మొత్తం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోవడం వల్ల అందరికీ ఉపయోగమే. ఇందులో పైదాకా మళ్ళీ ఏమంటారు, సెకండ్ ఫోటో ఖచ్చితంగా కొట్టాలనే ఆలోచన వస్తుంది. అంటే కొట్టియాలి, సెకండ్ ఇది ఎందుకు అప్లోడ్ చేస్తలేరు అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఈ విధంగా చేసుకోండి. ఎస్ఎంఎస్ సంబంధం లేకుండా ప్రతిరోజు ఆధార్ కొట్టుకోండి. Okay friends.